హాయ్ అండి అందరికీ, welcome back to our channel Lasya G vlogs. ఇవాళ మీ అందరి ముందుకి ఇంకొక వ్లాగ్తో అయితే వచ్చేసాను. అదేంటో మీకు టైటిల్ చూస్తే అర్థమైపోయింది కదా, దసరా సెలబ్రేషన్స్ అనమాట. లాస్ట్ వీడియోలో బతుకమ్మ ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను ఏంటి అనేది మీ అందరికైతే వీడియోలో చూపించాను. ఆ వీడియో చూడకపోతే ప్లీజ్ అండి, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను. అలాగే నా ఛానల్ ఓపెన్ చేసి ఒకసారి చెక్ చేయండి. లాస్ట్ వీడియోలో బతుకమ్మ సెలబ్రేషన్స్ అయితే మంచిగా వీడియో అయితే పెట్టాను అనమాట. ఇంకా ఆ రోజు బతుకమ్మ కూడా వేసేసి నైట్ అయితే ఇంటికి వచ్చేసి ఇంకా పడుకుండిపోయాము. చెప్పాను కదా ఫస్ట్ టైం అనమాట, తొందరగా తీసేసాము బతుకమ్మలు. ఇంకా ట్వెల్వ్ వరకు అయితే ఇంటికైతే వచ్చేసి ఇంకా పడుకుండిపోయాము. ఇంకా ఇది మళ్ళీ బతుకమ్మకి దసరాకి మధ్యలో వన్ డే గ్యాప్ వచ్చింది కదా, అదంతా అయితే ఏం వీడియో షూట్ చేయలేదు ఆ రోజు. ఇది దసరా రోజు అనమాట. ఇంకా దసరా రోజు ఎర్లీ మార్నింగ్ లేవగానే ఫస్ట్ అయితే ఇల్లు కూడా క్లీన్ చేసేసుకున్నాను, ఇల్లు ఊడ్చి తూడ్చేసాను. తర్వాత ఒక సైడ్ అయితే ఉప్మా చేసేసాను అనమాట, ఇంకో సైడ్ టీ పెట్టేశాను. ఆ తర్వాత ఇంకా పిల్లలు కూడా లేచారు, వాళ్ళకు కూడా స్నానాలు చేపించి రెడీ చేసేసాను అనమాట. ఇంకా తర్వాత డాడీ కూడా స్నానం చేసేసి వచ్చాడు. డాడీకి అయితే టిఫిన్ పెట్టేశాను, ఇక్కడ టిఫిన్ తింటూ ఉన్నారు. ఇంకా ఆ తర్వాత నేను కూడా స్నానం చేసేసి రెడీ అయిపోయి వచ్చేసాను అనమాట. యాక్చువల్గా డాడీ వాళ్ళ ఇంటి దగ్గర దసరా dussehra festival అనేది సెలబ్రేట్ చేసుకుందాము అనేసి నేను వెళ్ళాను. కానీ ఇంకా మా పెద్దక్క వాళ్ళు కూడా సిటీ నుంచి వాళ్ళ ఇంటికే అనమాట, సిటీ నుంచి వాళ్ళ ఇంటికే వచ్చారు, అంటే మా ఊరికే అనమాట. వాళ్ళది కూడా అక్క వాళ్ళది కూడా అదే ఊరు, అత్తయ్య వాళ్ళది. లాస్ట్ బతుకమ్మ వీడియోలో అయితే చెప్పాను కదా, పెద్దక్క వాళ్ళు కూడా పెద్దక్క కూడా బతుకమ్మ ఇక్కడికే తీసుకొచ్చింది పెట్టాము అని చెప్పి. అలా ఇంకా అక్క వాళ్ళు అక్క బావ ఏం చేశారంటే దసరా కోసం festival ఇక్కడే సెలబ్రేట్ చేసుకుందాము అని చెప్పి అక్క వాళ్ళ ఇంటికి పిలిచారనమాట మమ్మల్ని. డాడీ, తమ్ముడు, నేను ఇంకా ఉన్నాం కదా, పిల్లలు కూడా. ఇంకా ఇక్కడికే రండి, ఉన్న ముగ్గురే అక్కడ ఏం సెలబ్రేట్ చేసుకుంటారు, ఇంకా ఇక్కడికే రమ్మంటే అక్క వాళ్ళ ఇంటికే వచ్చేసామన్నమాట. ఇంకా నేను ఫ్రెష్ అప్ అయ్యి నేనైతే ఫస్ట్ వచ్చేసాను. డాడీ తర్వాత వస్తా అన్నారు, టిఫిన్ చేసి తర్వాత కాసేపు ఆగి వస్తా అన్నాడు. తమ్ముడు కూడా కాసేపు ఆగి వస్తా అన్నారనమాట. ఇంకా ఈలోగా నేను అక్క వాళ్ళ ఇంటికి అయితే ఫస్ట్ తొందరగా వచ్చేసాను, వంటలు మళ్ళీ హెల్ప్ చేయాలి కదా అనేసి. ఇంకా నేను వచ్చేసరికి అక్క ఆల్రెడీ అన్నం వండేసింది. అన్నం కాదు కానీ మటన్, చికెన్, రెండు తలకాయ కూర అవి మూడు వండేసేసింది అనమాట ఆల్రెడీ. నేను వచ్చేసి ఇంకా పూరీలు చేశాను, ఇంకా శనగపప్పు వడలు కూడా చేశాను అనమాట. అలాగే ఇంకా రైస్ కడిగి పెట్టడము అలా కొంచెం కొన్ని హెల్ప్స్ అయితే హెల్ప్ అయితే చేశాను అనమాట కొంచెం. ఆ తర్వాత ఇక్కడ పెద్దలకు పెట్టడము అంటారు కదా, అలా ఈ ఆ విధంగా ఇక్కడ బావ అక్క అందరు కలిసి పెద్దలకైతే పెడుతూ ఉన్నారనమాట ఫోటోకి. అంటే మీకు ఐడియా ఉండే ఉంటుంది, ఫో పెద్దలకి ఫోటో పెట్టేసి మనం వండుకున్న వంటలన్నీ తీసుకొచ్చి చేసి పెడతారనమాట. దీపం కూడా ముట్టించి అలా ఆ విధంగా ఇక్కడైతే పెద్దలకు పెడుతూ ఉన్నారనమాట. వంటలన్నీ కంప్లీట్ అయ్యి పెట్టే పెద్దలకు పెట్టేసరికి అంతా కంప్లీట్ అయ్యేసరికి టూ టూ థర్టీ అలా అయ్యిందండి. చాలా లేటే అయిపోయిందనమాట. ఈలోగా డాడీ కూడా వచ్చేసారు ఇంకా అక్క వాళ్ళ ఇంటికి. తమ్ముడైతే ఇంకా రాలేదనమాట. తమ్ముడు షాప్లో ఉన్నాడు. తను షాప్ క్లోజ్ చేసి వస్తా అన్నాడు తినే టైం వరకు. ఇంకా మా మున్నుని వీడియో తీయమంటే చూడండి ఊరంతా తీశాడు, కానీ ఇంట్లో మాత్రం క్లియర్గా అయితే తీయలేదు. అందుకని చెప్పి ఇంకా పనంతా అయిపోయిన తర్వాత ఫోన్ తీసుకొని నేను వీడియో షూట్ చేశాను అనమాట. ఇలా పెద్దలకు పెట్టడం అంటారు కదా, ఈ విధంగా పెద్దలకు పెడతారనమాట. మనం చేసిన వంటలన్నీ తీసుకొచ్చి అలా పెడతారనమాట. ఇవే అనమాట వంటలన్నీ. ఇంకా ఆ తర్వాత పెట్టేసిన తర్వాత మేము కూడా లంచ్ అయితే చేసేసాము. అందరం ఒకే దగ్గర కూర్చొని ఇంకా తమ్ముడు కూడా వచ్చేసాడు. ఇంకా అందరూ వచ్చేసారనమాట. అందరం కలిసి ఇక్కడ లంచ్ అయితే చేస్తూ ఉన్నాము. ఆ తర్వాత లంచ్ అది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా కొన్ని ఎక్కడికక్కడ అంతా మొత్తం సర్దేసి కొన్ని అంట్లు కూడా ఉంటే అవన్నీ తోమేసి ఇంకా ఆ తర్వాత ఇంటికైతే వచ్చేసానమాట. డాడీ వాళ్ళ ఇంటి దగ్గరికి పిల్లల్ని తీసుకొని. ఇంకా డాడీ కూడా వచ్చేసాడు. డాడీ కూడా పడుకున్నాడు అనమాట. ఇంకా ఆ తర్వాత నేను కూడా ఒక వన్ అవర్ అయితే పడుకొని లేచేసాను. లేచి ఇంకా టీ అన్నా పెట్టేద్దాము అనేసి టీ అయితే పెట్టానన్నమాట. మా నానమ్మ ఇంట్లోనే ఉందండి, ఇంకా అక్క వాళ్ళ ఇంటికి అయితే రాలేదు. ఎందుకంటే మెట్లు ఎక్కాలి అక్కడ, ఇంకా మెట్లు ఎక్కడం అదంతా ఇబ్బంది అని చెప్పి అక్కడికైతే రాలేదు, ఇంట్లోనే ఉంది. తనకి మేము వంట అది చేసిన తర్వాత నానమ్మ దగ్గరికి అయితే పంపించామన్నమాట. నానమ్మ ఇక్కడ తినేసింది. ఇంకా టీ కూడా తాగేసాము. తాగేసిన తర్వాత ఇంకా టెంపుల్కి వెళ్ళాలి కదా, ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి మంచిగా రెడీ అయిపోయామన్నమాట. నేను మీషోలో తీసుకున్న శారీ అయితే కట్టుకున్నాను. ఇంక ఇక్కడ పిల్లల్ని కూడా రెడీ చేసేసాను అనమాట. ఇంకా డాడీ కూడా రెడీ అయిపోయాడు. ఇంకా మేము రెడీ అయిపోయి అక్క వాళ్ళ ఇంటికి వెళ్దాము అనుకునే లోపే ఇంకా అక్క బావ వాళ్ళే వచ్చేసారనమాట ఇక్కడికి. ఇంకా మమ్మల్ని కూడా పిక్ చేసుకొని ఆ తర్వాత టెంపుల్కి అయితే బయలుదేరాము. ఒక వన్ వన్ కిలోమీటర్ అయితే ఉంటుంది అనమాట టెంపుల్ దగ్గరికి. ఇంకా వెళ్తూ ఉన్నాము అక్క వాళ్ళ కార్లోనే.
అంటే ఒక నువ్వు మాట్లాడవు ఒక
ఏంది?
రోబోట్.
నువ్వంట మాట్లాడవట, చుప్పు ఉంటావట.
రోబోట్ అంట. రోబోట్ బొమ్మ.
మాట్లాడక
ఉమ్.
జుమ్.
అగో
Stop. No no voice.
No voice.
No speaking Hindi.
ఇక మీరే మాట్లాడుతురుగా ఇక.
అందరి మాట నువ్వు మాట్లాడుతున్నావు కదా నాయన, అందరిది సరిపడా.
నేను చిన్నప్పుడు నీకంటే ఎక్కువ పెట్టేది.
ట్రాఫిక్ బాగానే ఉంటట్టుంది.
చూసారు కదా మా చిన్నోడు ఏదేదో ఫన్ ఫన్ చేస్తూ ఉన్నాడనమాట కార్లో. ఇంకా వాడి ముచ్చట్లు వినుకుంటూ ఇంకా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ దసరా టైంలో మనకి రావణాసురుణ్ణి కాలుస్తారనమాట. అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే ఈ టెంపుల్ దగ్గరికి వచ్చేసాము, అయ్యప్ప స్వామి టెంపుల్ దగ్గరికి. ఈ టెంపుల్ దగ్గర చూసారు కదా, రావణాసురుణ్ణి అయితే పెట్టి అందులో అన్ని బాంబులు పెట్టి అలా కాలుస్తారనమాట. ఇంకా పిల్లలకి ఎప్పుడు చూపించలేదు అని చెప్పి, అంటే లాస్ట్ ఇయర్ కూడా చూపించాను, వాళ్ళకి గుర్తుండదు కదా, మా చిన్నోడికి అసలు గుర్తుండదు, అందుకని చెప్పేసి వాడికి మళ్ళీ చూపిద్దామనేసి ఫస్ట్ అయితే ఈ టెంపుల్ దగ్గరికి వచ్చి ఇలా రావణాసురుణ్ణి కాల్చేదైతే చూపించాను అనమాట. వాడైతే ఫుల్ ఖుషి అయ్యాడు అనమాట. క్రాకర్స్ మమ్మీ క్రాకర్స్ అని చెప్పి, నాకు కూడా కావాలి మమ్మీ క్రాకర్స్ అని చెప్పి అక్కడే అరుస్తూ ఉన్నాడు. ఇంక ఇలా కాల్ చేసిన తర్వాత నెక్స్ట్ ఇంకా బావ వాళ్ళు విలేజ్లో ఉండేదన్నమాట ఇంతకుముందు. అక్కడ అక్కడ కూడా దుర్గామాతను అయితే పెడతారు. ఇంకా అక్కడ ఉన్న దుర్గామాత టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. మామూలుగా మనకి దసరా అంటేనే దుర్గామాతను పెడతారు కదా, అలా ఇక్కడ పెట్టిన దుర్గామాత దగ్గరికి అయితే వచ్చాము. లాస్ట్ ఇయర్ వీడియోలో కూడా నేను ఇక్కడికి వచ్చాము అని చెప్పేసి అయితే వీడియో పెట్టాను నేను. సేమ్ యాజ్ it is అలాగే మళ్ళీ అదే దుర్గామాత దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా లోపలికైతే వెళ్ళి దుర్గామాతను అయితే దర్శనం అయితే చేసుకున్నాము. చాలా బాగుందండి దుర్గామాత కూడా. ఇంకా బ్లూ కలర్ శారీ ఏదో కట్టారు, అలా చాలా బాగా అనిపించింది అనమాట ఆ శారీలో. ఇంకా ఆ తర్వాత దుర్గామాత మీద కూడా చీరలు ఉన్నాయి కదా, అవి కూడా అన్నీ లక్కీ డ్రా ద్వారాన ఏమో తీస్తూ ఉన్నారనమాట. బయట లక్కీ డ్రా బాక్స్ పెట్టి అందులో లక్కీ డ్రా గురించి కొన్న ఎంతో టెన్ రూపీసా ఎంతో టికెట్ పెట్టి అవి లక్కీ డ్రా కోసం అయితే రాస్తూ ఉన్నారనమాట బయట దుర్గామాత మీద వేసిన చీరల కోసం అయితే. అలా చాలా బాగా స్కీమ్స్ కూడా పెట్టారు. ఇంకా అలా దర్శనం కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ డాడీ వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. అందరము అక్క బావ మేమందరం కలిసి డాడీ వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాము. ఆ తర్వాత ఇంటికి వచ్చేసిన తర్వాత ఇలా బయట అయితే వెయిట్ చేస్తున్నాము. ఎందుకంటే మా నానమ్మ లోపల వెళ్ళి పడుకుందనమాట. ఇంకా వాళ్ళు బయట నుంచి పిలిచి పిలిచి పిలవంగా అప్పుడు వినపడింది తనకి, కొద్దిగా వినిపించదు అందుకని చెప్పి చాలా లేట్ చేసిందనమాట. ఇంకా ఆ తర్వాత వచ్చి డోర్ అయితే ఓపెన్ చేసింది. ఆ తర్వాత ఇంకా ఇంట్లోకి అయితే వెళ్ళి ఫస్ట్ తాత ఫోటో దగ్గర, అమ్మ ఫోటో దగ్గర, ఇద్దరి దగ్గర జమ్మి ఉంటుంది కదా, అంటే బంగారం అంటారు, ఆ జమ్మిని తీసుకొచ్చి తాత ఫోటో దగ్గర అమ్మ ఫోటో దగ్గర పెట్టేసి మొక్కామన్నమాట. ఆ తర్వాత ఇక్కడ అక్క బావ ఏమో వాళ్ళ అక్క వాళ్ళ అత్తమ్మకి, అంటే బావ వాళ్ళ అమ్మకి మొక్కుతూ ఉన్నారు, కాళ్ళు మొక్కుతున్నారు అనమాట జమ్మి పెట్టి. ఆ తర్వాత మా నానమ్మకు కూడా జమ్మి పెట్టి అక్క కూడా ఆశీర్వాదం అయితే తీసుకుంటుంది. ఇక్కడ డాడీ బావ కూడా అందరూ ఇలా జమ్మి పెట్టుకోవడం అయితే ఆనవాయితీ కదా దసరా రోజు. అలా జమ్మి అయితే అందరూ పెట్టుకుంటూ ఉన్నారనమాట. ఆ తర్వాత మా నానమ్మ అక్క వాళ్ళ అత్తమ్మకి, ఈ బ్లూ కలర్ శారీ కట్టుకుంది కదా తను, మా అక్క వాళ్ళ అత్తమ్మ అనమాట. మా నానమ్మ కూడా ఆ అత్తమ్మకి జమ్మి పెట్టింది. ఇంక ఇక్కడ మా డాడీ కూడా ఆ అత్తమ్మకైతే జమ్మి పెట్టి ఆశీర్వాదం అయితే తీసుకుంటూ ఉన్నారు. ఆ తర్వాత ఇంకా నేను కూడా ఆశీర్వాదం అయితే తీసుకుంటూ ఉన్నాను. జమ్మి కూడా పెట్టి ఫస్ట్ అయితే అక్క వాళ్ళ అత్తమ్మ దగ్గర కూడా ఆశీర్వాదం అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా ఆ తర్వాత నెక్స్ట్ నానమ్మకి, డాడీకి, ఇంకా అక్కకి, బావకి అందరికీ పెట్టి ఆశీర్వాదం అయితే తీసుకున్నాను. నెక్స్ట్ మా తాత ఫోటో దగ్గర ఇంకా అలాగే అమ్మ ఫోటో దగ్గర కూడా జమ్మి పెట్టి ఆశీర్వాదం అయితే తీసుకున్నాను. ఫస్టే పెట్టాలి యాక్చువల్గా అయితే, పెట్టాము కూడా రాగానే. అది నేను వీడియో క్లిప్స్ అటు ఇటు అయ్యాయి అన్నమాట. ఇంకా అమ్మ ఫోటోకి తాత ఫోటోకి కూడా పెట్టేసిన తర్వాత ఇంకా ఇక్కడ అక్క బావకి కూడా జమ్మి పెట్టి ఆశీర్వాదం అయితే తీసుకుంటూ ఉన్నాను. ఆ తర్వాత ఇంకా డాడీకి కూడా పెట్టాను అనమాట జమ్మి. కానీ కాళ్ళు మొక్కనివ్వలేదు, ఎందుకంటే ఇంటి ఆడపిల్లలు కదా, కాళ్ళు మొక్కనివ్వరనమాట. కానీ నాకు ఈ సెన్ అదొక్కటి నచ్చదు. మన కన్న వాళ్ళే కదా, మనం కాళ్ళు మొక్కితే తప్పేమీ లేదు, మొక్కాలి. అసలు లాస్ట్ ఇయర్ అయితే మొక్కాం కూడా మా డాడీకి, కానీ ఈ ఇయర్ అసలు మొక్కనివ్వట్లేడు అనమాట ఇంకా డాడీ కూడా. అంటే మన తెలంగాణలో అలా ఉంది, ఆడపిల్లలు ఇంటి ఆడపిల్లలు డాడీ కాళ్ళు మమ్మీ కాళ్ళు అలా మొక్కనివ్వరు. మరి అదేం ఆచారమో నాకైతే ఇప్పటికి కూడా అర్థం కాదు. ఆంధ్రాలో అయితే మంచిగా ఉంటుంది ఈ ఆచారము. మమ్మీ డాడీకి కూడా ఆడపిల్ల అయినా ఎవరైనా ఆశీర్వాదం అయితే తీసుకుంటారు. మన దగ్గర మగపిల్లలు మాత్రమే మమ్మీ డాడీ దగ్గర ఆశీర్వాదం ఉంటుంది, కాళ్ళు మొక్కనిస్తారు, ఆడపిల్లల్ని మొక్కనివ్వరు. అది మన తెలంగాణలో అలా ఉండిపోయిందనమాట. ఇంక ఇక్కడ పిల్లల్ని కూడా అందరి దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకోమని చెప్పాను. అందరి దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకుంటూ ఉన్నాడు. ఇంకా మా చిన్నోడితోటే కొంచెం కష్టం అనమాట, వాడితో ఆశీర్వాదం ఇప్పించాలంటే. లాస్ట్ ఇయర్ చూసారనుకుంటా మీరు వీడియోలో, అంత అరుచుకుంటూ అరుచుకుంటూ ఏడ్చుకుంటూ ఆశీర్వాదం అయితే తీసుకున్నాడు. కానీ ఈ ఇయర్ కొంచెం బెటరే, ఇంకా చెప్పగానే విన్నాడనమాట. అందరి దగ్గర అయితే మంచిగా వెళ్ళి ఆశీర్వాదం అయితే తీసుకున్నాడు. ఇదిగోండి మా చిన్నోడే అనమాట. ఇక్కడ అందరి దగ్గర మంచిగా వెళ్ళి తీసుకున్నాడు. కానీ మా నానమ్మ దగ్గర ఒక్క దగ్గర కొంచెం సతా ఇచ్చాడనమాట, నేను తీసుకోను తీసుకోనని. ఎందుకంటే మా నానమ్మ అంటే వీడికి పడదనమాట ఇద్దరికి. తను ఏదో ఒకటి అంటూ ఉంటుంది మా నానమ్మ వీడిని, వీడు కూడా ఒకటి ఏదో ఒక మాట అంటూ ఉంటాడనమాట మా నానమ్మని. అలా ఇద్దరికి అస్సలు పడదనమాట. అందుకని చెప్పి మా నానమ్మ దగ్గర ఒక్క దగ్గర ఆశీర్వాదం తీసుకోమంటే కొంచెం ఫస్ట్ బతిమిలాడించుకున్నాడు. ఆ తర్వాత మళ్ళీ వెళ్ళి తీసుకున్నాడు అనమాట. ఇదిగోండి ఇక్కడ అనమాట తీసుకుంటున్నాడు బాగానే.
వాళ్ళ అన్నయ్య ఆశీర్వాదం కూడా తీసుకున్నాడనమాట. ఇలా ఆశీర్వాదము ఇవన్నీ కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ డిన్నర్ చేయడానికైతే అక్క వాళ్ళ ఇంటి దగ్గరికే వెళ్ళామన్నమాట. అక్కడ భోజనం తినేసి మళ్ళీ డాడీ వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చేసి ఇక్కడ పడుకుండిపోయామన్నమాట. నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము, అంటే మా ఇంటికి అయితే వెళ్ళామన్నమాట. అక్కడ చిన్న ఫంక్షన్ ఉండే అనమాట. ఆ ఫంక్షన్ కోసం అయితే వెళ్ళాము. తర్వాత వెళ్ళిన తర్వాత ఇంకా అక్కడ మళ్ళీ అత్తమ్మ మావయ్య ఆశీర్వాదం కూడా అందరము అయితే తీసుకున్నామన్నమాట. తీసుకున్న తర్వాత ఫంక్షన్ ఉంటే ఫంక్షన్కి అయితే అటెండ్ అయ్యాము. ఈ విధంగా మా దసరా సెలబ్రేషన్స్ అయితే ఈ విధంగా జరిగాయి అన్నమాట. I hope ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి అందరికీ.